తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
చెన్నారావుపేట బిఆర్ఎస్ మండల పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ బిఆర్ఎస్ మండల పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులకు పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసం పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని కోరారు. మార్పులో భాగంగా నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా దొంతి మాధవరెడ్డి గారిని గెలిపిస్తే నియోజకవర్గం అభివృద్ధి అధోగతి పాలైంది. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యులుగా నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు జెడ్పీటీసీలు గెలిపించుకోవడంతో పాటు చెన్నారావుపేట మండల సమగ్ర అభివృద్ధికి ఒక విజన్తో ప్రణాళికబద్ధంగా పనిచేసినాను. మండలంలోని అనేక గిరిజన తండాలకు, గ్రామాలకు బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, రైతు వేదికలు, హెల్త్ సబ్ సెంటర్స్ లాంటి సౌకర్యాలు కల్పించడంతో పాటు గ్రామాల మౌలిక వసతులను అభివృద్ధి చేసినాము.
ఒక్కొక్కలాంటి మీరు తింటే వాళ్ళందరికీ కళ్ళు మండుతాయి. మరి మరి అనుమతితో కూడా మనం తీసుకోవడం జరుగుతా ఉన్నది. మొదటగా ఇక్కడ ఎన్నికల కమిటీ అనౌన్స్ చేస్తున్నాం. ఇవాళ రేపటి రేపటి లోపు ఆరు మండలాల్లో కూడా ఎన్నికల కమిటీలు మనం ప్రకటించడం జరుగుతుంది. అందరూ కూడా బ్రహ్మాండంగా ఇలా గ్రామాల్లో గులాబీ కండవా కప్పుకొని నిలబడ్డటువంటి కార్యకర్తలు అంటున్నారు. అందరూ కూడా పార్టీ సమన్వయంతో పనిచేయాలి. బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా పార్టీని నమ్ముకున్న, నన్ను నమ్ముకున్నటువంటి, నాకు ఎన్నికల్లో కష్టపడి పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు, అవకాశాలు కలిసి వచ్చిన ప్రతి కార్యకర్తకు మళ్ళీ ప్రజాప్రతినిధిని గెలిపించేటువంటి బాధ్యత, ధర్మాన్ని నేను పాటిస్తా. రాత్రి బావులు కష్టపడి కార్యకర్తలను కాపాడుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం కొత్తగా మండల కమిటీ వేసుకున్నాం. మనకు ఎంకన్నా గతంలో అనుభవజ్ఞులు, వారి అధ్యక్షతనే మళ్ళీ మండల కమిటీ వేసుకోవడం జరిగింది. మన వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వేసుకున్నాం. వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా పూర్తి కాలం మండల స్థాయిలో పనిచేయాలి. తర్వాత పాలక మన పూర్తిగా మండల కమిటీ కూడా పూర్తి కాలం పనిచేయాలి. తర్వాత మనకు మనకు పెద్ద మండలం అయింది, ఎక్కువ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో టార్గెట్ మండలం అయింది కాబట్టి మనం ఇవాళ నూతనంగా అంటే మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఎన్నికల కమిటీ కూడా పెట్టుకుంటున్నాం. మండల కమిటీ ఆధ్వర్యంలోనే, మండల కమిటీ యొక్క సమన్వయంతో ఎన్నికల కమిటీ కూడా పనిచేయాలి. దానికి ప్రత్యేకంగా అనుభవజ్ఞులు మనకు ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేసినటువంటి మనకు జక్కా అశోక్ గారు ఎన్నికల కమిటీ మండల స్థానిక సంస్థల ఎన్నికల కమిటీ కన్వీనర్ గా, వారి కన్వీనర్ గా మనం ఐదుగురితోటి కమిటీ కూడా వేసుకోబోతున్నాం. ఆ ప్రాజెక్టు పైన దుష్ప్రచారం చేసి ఇలా ప్రాజెక్టును పూర్తిగా పండబెట్టి రద్దు చేపించిండు. ఇది కాంగ్రెస్ పార్టీ మార్పులో భాగంగా రైతులకు ఇచ్చినటువంటి గొప్ప కానుక. అది ఏ పార్టీ రైతులైనా యాభై శాతం డీడీ కడితే మిగతా యాభై శాతం ఐదు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు యూనిట్స్ ఉన్నాయి. అందులో అందులో అరవై కోట్ల రూపాయలు నిల్వ ఉన్నాయి నర్సంపేట నియోజకవర్గంలో, చంద్రపేట ప్రాంతంలో. అవి రద్దు చేపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అయ్యా వచ్చింది ఏంది మరి అంటే బ్రిడ్జిలు అమ్ముకుంటే పైసలు వస్తాయి కాబట్టి కొత్త కొత్త వాహనాలు వచ్చినాయి, పెద్ద కాన్వాయ్ వచ్చింది. ఆనాడు పాకాల మీద ఇదే చంద్రరావుపేట ఖానాపురం మండలాల కనెక్టివిటీ కోసం ఐదున్నర సంవత్సరాలు పోరాటం చేసి నేను పూర్తిగా అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చినాం. ఇంటర్ స్టేట్ పర్మిషన్ కూడా తీసుకొచ్చినాం. పాకాల వాగు ప్రారంభం మన దగ్గర అయినా అది పోతాంటే మున్నేరు మున్నేరు తీసుకపోయి కృష్ణాలో కలుస్తుంది కాబట్టి అది ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు పోతాయి కాబట్టి ఆ పక్క రాష్ట్రం అనుమతి కూడా కావాలి చంద్రపేట బ్రిడ్జ్ కట్టాలంటే. మన కాంగ్రెస్ పార్టీలకు ఎంత తెలుసో నాకైతే తెలియదు. అది కూడా తీసుకొచ్చిన నేను. తీసుకొచ్చి అన్ని టెండర్లు అయిన తర్వాత మళ్ళీ టెండర్లు రద్దు చేసి ఇలా కొత్త కొత్త కాంట్రాక్టర్లకు అమ్ముకున్నారు. క్వాలిటీ లేని పనులు. ఇవాళ అభివృద్ధి పేరు మీద మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఒక ఉద్యమంలో జరుగుతుంటే ఆ ఉధృతిని కొనసాగించాల్సినటువంటి కొత్త పాలకులు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఇలా దాన్ని అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది దుర్మార్గం. ఇవాళ రైతులు అరిగోసపడుతున్నారు. రైతుల పరిస్థితి అయితే ఘోరమైనటువంటి సిచ్యువేషన్. రాత్రిళ్ళు పగళ్ళు చంటి పిల్లలతో ఇలా రోడ్ల మీద క్యూ లైన్లో నిలబడేటువంటి పరిస్థితి వచ్చింది. రైతులను బిచ్చగాళ్ళని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే రావో కాంగ్రెస్ పార్టీలకి నమ్మకం లేదు. వాళ్ళ దమ్ము లేదు, ధైర్యం లేదు ఎన్నికలు పెట్టడానికి. ఎన్నికలు అని చెప్పి కాంగ్రెస్ కండవ కప్పుకొని గుర్తు పట్టుకొని ఎవరన్నా ఊళ్ళల్లో కనుక ఓట్లు అడిగితే కింది తీసి కొడతారు. అన్ని మోసాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రైతులను పూర్తిగా పంటలన్నీ పోయినాయి. యూరియా సకాలంలో అదనపు అందక ఎర్రబడి యాభై శాతం పైబడి దిగుబడి పోయింది. మన ఏరియా పత్తి, మొక్కజొన్న, వరి పంట మూడు ప్రధాన పంటలు, మూడు కూడా యాభై శాతం దిగుబడి అలా పడిపోయింది. అందుకే బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది కదా కొద్ది కాలంగా, ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వకుంటే పొలిమేరల దగ్గర ముళ్ళ కంపలు, చెప్పుల దండలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఎలా కష్టపడ్డ పార్టీ, నీతికి నిజాయితీకి మారుపేరుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి పార్టీ. ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తేనే పల్లెల్లో మళ్ళా పురోగతి ఉంటది, అభివృద్ధి కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే గత స్ఫూర్తి కొనసాగుతుంది. ఇది ఎవరు రెడీ చెప్తారు, అక్కను, చెల్లెను, అన్న, తమ్ముని, ప్రతి రైతు బిడ్డను ఎవరు నడిచి ఆ ప్రాజెక్టు పైన దుష్ప్రచారం చేసి ఇలా ప్రాజెక్టును పూర్తిగా పండబెట్టి రద్దు చేపించిండు. ఇది కాంగ్రెస్ పార్టీ మార్పులో భాగంగా రైతులకు ఇచ్చినటువంటి గొప్ప కానుక. అది ఏ పార్టీ రైతులైనా యాభై శాతం డీడీ కడితే మిగతా యాభై శాతం ఐదు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు యూనిట్స్ ఉన్నాయి అందులో. అందులో అరవై కోట్ల రూపాయలు నిల్వ ఉన్నాయి నర్సంపేట నియోజకవర్గంలో, చంద్రపేట ప్రాంతంలో. అవి రద్దు చేపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అయ్యా వచ్చింది ఏంది మరి అంటే, బ్రిడ్జిలు అమ్ముకుంటే పైసలు వస్తాయి కాబట్టి కొత్త కొత్త వాహనాలు వచ్చినాయి, పెద్ద కాన్వాయ్ వచ్చింది. ఆనాడు పాకాల మీద ఇదే చంద్రరావుపేట, ఖానాపురం మండలాల కనెక్టివిటీ కోసం ఐదున్నర సంవత్సరాలు పోరాటం చేసి నేను పూర్తిగా అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చినాం. ఇంటర్స్టేట్ పర్మిషన్ కూడా తీసుకొచ్చినాం. పాకాల వాగు ప్రారంభం మన దగ్గర అయినా అది పోతాంటే మున్నేరు మున్నేరు తీసుకపోయి కృష్ణాలో కలుస్తుంది కాబట్టి, అది ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు పోతాయి కాబట్టి ఆ పక్క రాష్ట్రం అనుమతి కూడా కావాలి చంద్రపేట బ్రిడ్జ్ కట్టాలంటే. మరి కాంగ్రెస్ పార్టీకి ఎంత తెలుసో నాకైతే తెలియదు. అది కూడా తీసుకొచ్చిన నేను. తీసుకొచ్చి అన్ని టెండర్లు అయిన తర్వాత మళ్ళీ టెండర్లు రద్దు చేసి ఇలా కొత్త కొత్త కాంట్రాక్టర్లకు అమ్ముకున్నారు. క్వాలిటీ లేని పనులు. ఇవాళ అభివృద్ధి పేరు మీద మన ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఒక ఉద్యమంలో జరుగుతుంటే ఆ ఉధృతిని కొనసాగించాల్సినటువంటి కొత్త పాలకులు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఇలా దాన్ని అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది దుర్మార్గం. ఇవాళ రైతులు అరిగోసపడుతున్నారు. రైతుల పరిస్థితి అయితే ఘోరమైనటువంటి సిచ్యువేషన్. రాత్రిళ్ళు పగళ్ళు చంటి పిల్లలతో ఇలా రోడ్ల మీద క్యూ లైన్లో నిలబడేటువంటి పరిస్థితి వచ్చింది. రైతులను బిచ్చగాళ్ళని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే రావో కాంగ్రెస్ పార్టీలకి నమ్మకం లేదు. వాళ్ళ దమ్ము లేదు, ధైర్యం లేదు ఎన్నికలు పెట్టడానికి. ఎన్నికలు అని చెప్పి కాంగ్రెస్ కండవ కప్పుకొని గుర్తు పట్టుకొని ఎవరన్నా ఊళ్ళల్లో కనుక ఓట్లు అడిగితే కింది తీసి కొడతారు. అన్ని మోసాలు చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ రైతులను పూర్తిగా పంటలన్నీ పోయినాయి. యూరియా సకాలంలో అదనపు అందక ఎర్రబడి యాభై శాతం పైబడి దిగుబడిపోయింది. మన ఏరియా పత్తి, మొక్కజొన్న, వరి పంట మూడు ప్రధాన పంటలు, మూడు కూడా యాభై శాతం దిగుబడి అలా పడిపోయింది. అందుకే బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది కదా కొద్ది కాలంగా, ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇవ్వకుంటే పొలిమేరల దగ్గర ముళ్ళ కంపలు, చెప్పుల దండలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఇలా కష్టపడ్డ పార్టీ, నీతికి నిజాయితీకి మారుపేరుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి పార్టీ. ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తేనే పల్లెల్లో మళ్ళా పురోగతి ఉంటది, అభివృద్ధి కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే గత స్ఫూర్తి కొనసాగుతుంది. ఇది ఎవరిని అడిగి చెప్తారు, అక్కను, చెల్లెను, అన్న, తమ్ముని, ప్రతి రైతు బిడ్డను ఎవరిని అడిగి. ఇలా బీఆర్ఎస్ మండల కమిటీ అధ్యక్షులు వెంకన్న గారు, అదేవిధంగా అశోక్ గారు, పత్తినాయక్ గారు, తూటి శ్రీనివాస్ గారు, వేదిక పైనటువంటి పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీ సభ్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా సొసైటీ చైర్మన్లు, ఇతర మండల ఇతర అనుబంధ సంఘాల బాధ్యులు, పత్రికా సోదరులు, ఈ కార్యక్రమానికి చేసిన పెద్ద రవీందర్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు. ముందుగా చెన్నారావుపేట మండల పార్టీ సర్వసభ్యులకు శుభాకాంక్షలు. ఎందుకంటే మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా చాలా చొరవ చూపి చెన్నారావుపేట హెడ్ క్వార్టర్లో బీఆర్ఎస్ పార్టీ మండల కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను, అభినందన తెలియజేస్తా ఉన్నాను. జరుగుతున్న పరిణామాలు మనందరూ తెలుసు. ఈ రాష్ట్రం అధోగతి పాలైంది, మార్పు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం కల్పిస్తే మనం చేసిన అభివృద్ధిని ఛిద్రం చేస్తా ఉన్నారు కొత్తగా గెలిచినటువంటి శాసనసభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా. ఒక విజన్తో అభివృద్ధి చేసినాం, రాత్రింబవళ్ళు కష్టపడ్డాం. ఆనాడు గ్రామాల్లో బీఆర్ఎస్ పాలన సర్పంచులుగా పాలక వర్గాలని మన చేతిలో ఉండేది, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు మన చేతిలో ఉండేది, శాసనసభ మన చేతిలో ఉండేది. ఆ సందర్భంగా ఒక్క మాటతో క్షేత్రస్థాయి నుంచి, పల్లె స్థాయి నుంచి, మారుమూల గిరిజన తండా స్థాయి నుంచి మొదలుకుంటే మున్సిపాలిటీ వరకు సంబంధించినటువంటి అభివృద్ధి నిధుల వరద కొనసాగించిన మనం. అవినీతికి ఆస్కారం లేకుండా అనేక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలతో పాటుగా ప్రత్యేకమైనటువంటి పైలట్ ప్రాజెక్టులను మనం నర్సంపేట ప్రాంతానికి, చెన్నారావుపేట మండలాన్ని తీసుకొచ్చినాం.
జనాభా దామాషా ప్రకారంగా రావాల్సినటువంటి నిధులతో పాటు చంద్రపేట మండలం, నర్సంపేట నియోజకవర్గం జనాభా దామాషాను దాటి నాలుగు రేట్లు అధికంగా నిధులు తీసుకొచ్చినాం. ఇవాళ మీరు ఎటు చూసినా అవుపడేటువంటి కంటికి అవుపడే ప్రతి అభివృద్ధి, అవుపడే ప్రతి రోడ్డు నిర్మాణం చేసింది బీఆర్ఎస్ పార్టీ. మీ అందరి దయతో సహకారంతో నాకు ఒక్కసారి అవకాశం కల్పించారు. చంద్రరావుపేట మండలం పుట్టిన కానించి బీఆర్ఎస్ పార్టీకి ఒకటేసారి అవకాశం కల్పించారు. మెజార్టీ గ్రామాల్లో కూడా పాలక వర్గాలను బీఆర్ఎస్ కి అవకాశం కల్పించారు. ఆనాడు చేసిన అభివృద్ధి పూర్తయింది. ఇంకా రోడ్ల రూపంలో, మహిళా బిల్డింగ్ల రూపంలో గ్రామాలలో అనేక అభివృద్ధి నిధులు నేను అందుబాటులో తీసుకొచ్చి పెట్టాను, కోట్లాది రూపాయలు. చంద్రరావుపేట మండలంలోనే మిగులు నిధులు నేను తీసుకొచ్చిన, మన పార్టీ తెచ్చిన మిగులు నిధులు పాకాల వాగుల మీద బ్రిడ్జిలు, అదేవిధంగా అంతర్గత రోడ్లు, సీసీ రోడ్లు, మహిళా బిల్డింగులు, మసీదులకు రిపేర్ కోసం డబ్బులు, దాంతో పాటుగా చర్చిలకు మౌలిక వసతుల కోసం నిధులు, ప్రతి గ్రామ పంచాయతీకి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి గ్రామానికి ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ప్రత్యేకమైన నిధులు, మహిళా బిల్డింగ్ల కోసం మహిళా బిల్డింగ్ల కోసం స్థలాల ఏర్పాటు, గ్రామ పంచాయతీల తీర్మానం ద్వారా కలెక్టర్ గారి ఉత్తర్వులు, ఇట్లా ప్రతి తండాకు ఒక బీటీ రోడ్డు లేని దిక్కులేని తండాలకి ఒక్కసారి బీటీ రోడ్డు మంజూరు చేయడం, ఒక బీటీ రోడ్డు ఉంటే రెండో బీటీ రోడ్డు సెకండ్ కనెక్టివిటీ తీసుకురావడం, ఇలాంటి అభివృద్ధి మనం తీసుకొచ్చినాం. మొత్తంగా మనం ఉన్నప్పుడు నిధులు పూర్తయినాయి, పనులు పూర్తయినాయి ఒక వంతు అయితే, ఇంకా నిధులు తెచ్చి టెండర్ల దశలో ఉన్నాయి కొన్ని, అదేవిధంగా టెండర్లు పూర్తయి ఫార్మేషన్ రోడ్లు చేసినాయి కొన్ని, ఫార్మేషన్ పూర్తయి మెటల్ రోడ్లు వేసినాయి కొన్ని, మెటల్ వేసి బీటీ రోడ్డు వేయడానికి ఎదురు చూస్తున్నటువంటి రోడ్లు కొన్ని, ఇట్లా మొత్తం చంద్రరావుపేట మండలంలో వంద కోట్ల రూపాయలు మన నిధులను ఇక్కడ అందుబాటులో ఉంచినాం అందుబాటులో. కానీ వాళ్ళు ఏమవుతుంది అభివృద్ధి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. దుందుడుకు వాదం తప్ప, గాలి మాటలు తప్ప, కార్ల కాన్వాయ్ తప్ప ఎక్కడ అభివృద్ధి కూడా దిక్కులేదు. మన నర్సంపేట నియోజకవర్గంలో పొలిటికల్ క్రిమినల్ కేసులు, పొలిటికల్ కుట్ర కేసులు లేనటువంటి నియోజకవర్గంగా నర్సంపేట గతంలో శాంతియుత వాతావరణంలో మనం అభివృద్ధి చేసినాం. కానీ ఇవాళ జరిగేది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఇవాళ అశాంతి వైపు నర్సంపేట నడుస్తా ఉన్నది. నిధులన్నీ కూడా వెనక్కి మళ్తా ఉన్నాయి. గెలిచిన అధికార పార్టీ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు స్వయంగా తన లెటర్ హెడ్ పై ఆనాడు మనం కష్టపడి చెమటోడ్చి తెచ్చినటువంటి నిధులను రద్దు చేయాలని చెప్పి లెటర్ హెడ్ పైన అనేక రోడ్లను, అనేక నిధులను మహిళా బిల్డింగ్లను రద్దు చేయాలని చెప్పి రికమెండ్ చేయడం అంత దుర్మార్గం ప్రజాస్వామ్యంలో మరొకటి లేదు. మేము చెప్పినాం, అయ్యా ప్రభుత్వం మారింది, మీకు అవకాశం వచ్చింది, అభివృద్ధి ఆగకూడదు. చంద్రపేట మండలం బాగా వెనుకబడి ఉన్నది. నర్సంపేట ప్రాంతంలో అనేక చిన్న చిన్న తండాలు, చిన్న చిన్న కుగ్రామాలు వందల కొద్దున్నటువంటి నియోజకవర్గం అనేది చాలా రోడ్ల డిమాండ్ ఉంది. అవకాశం దక్కింది ఒకసారి వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర దాకా ఒకే పార్టీ పాలన అదృష్టం కొద్ది వచ్చింది. వచ్చినప్పుడు శక్తికి మించి నిధులు తీసుకొచ్చినాము. ఆ నిధులు ప్రభుత్వం మారింది కాబట్టి మీ పార్టీ వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేసినా మాకు అభ్యంతరం లేదు అని కలెక్టర్ గారికి మేము లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఇవాళ అన్ని నిధులను రద్దు చేసుకునేటువంటి రద్దు చేసే ప్రయత్నం చేసి కొన్ని రద్దు చేసిండ్రు. ప్రజలు నిలదీస్తారని చెప్పి రద్దు చేసిన రోడ్లలో మళ్ళా కొన్ని మంజూరు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేం పిచ్చో అర్థం కాదు. మనం ఉన్నప్పుడు నిధులు మంజూరు ఇచ్చినాం, టెండర్లు అయినాయి, కొన్ని పనులు ప్రారంభమైనాయి. కాంట్రాక్టులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసే అధికారుల ద్వారా వెనక్కి పంపించేసిళ్ళు. ఆ పనులు రద్దు చేయాలని చెప్పి లెటర్ ద్వారా రద్దు చేయించిళ్ళు. రద్దు అయిన తర్వాత అదే పనులను మళ్ళీ లేటెస్ట్ గా మళ్ళీ మంజూరీ అని చెప్పి ఎన్నికల డ్రామాలో భాగంగా మళ్ళీ మంజూరు అని చెప్పి డ్రామా చేస్తా ఉన్నారు. ఆనాడు కుక్క లెక్క మురిగిలు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు. వ్యవసాయ యాంత్రీకరణ పథకం నా కలల ప్రాజెక్టు ఈ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రం వచ్చిన పదేళ్లలో రైతులకు ఒక ప్రత్యేకమైన పైలట్ ప్రాజెక్టు రూపకల్పన, మార్గ నిర్దేశనం, ఆర్థిక అనుమతి, ప్రాజెక్టు మంజూరు, దాన్ని పైలట్ ప్రాజెక్టుగా ట్రాన్స్పరెంట్ గా ఆన్లైన్ పద్ధతిలో ఈ దేశంలో ఉత్పత్తి చేసే వ్యవసాయ యంత్రాలను ఉత్పత్తి చేసే ప్రొడక్షన్ కంపెనీలే ఎలిజిబిలిటీ ఉండేటువంటి విధంగా టెండర్లు నిర్వహించినాం. కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్, ఇవాళ ఉన్న కలెక్టర్ గారు కూడా నోడల్ ఆఫీసర్ అదే ప్రాజెక్టు. కానీ అందులో అవినీతి.